ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety three date of birth, five eight height, M S complete అయింది. యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయికి I one forty కూడా ఉంది. పది కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety two date of birth, five seven height, B Tech complete అయింది. ఎంఎస్ చేశారు. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నారు. హెచ్ వన్ బి వీసా ఉంది. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో యూఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. ఆల్రెడీ ఇండియా నుండి యూఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు. కమ్మ క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety two date of birth, five seven height, B Tech complete అయింది. యూఎస్ఏలో ఎంఎస్ కూడా కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. టూ హండ్రెడ్ కే ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో యూఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. ఇండియా నుండి యూఎస్.